మునక్కాయ నిల్వ పచ్చడి సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామా? నేను ఒక పావు కిలో మునక్కాయలు కట్ చేసి తీసుకున్నాను అనమాట కడిగి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దీనికి సరిపడంత ఒక పావు కిలోమైన నూనె వేసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఈ విధంగా మగ్గేలాగా ఉంచుకోవాలన్నమాట. ఇలా అన్నీ కొంచెం ఎర్రగా అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకొని ఒక గాజు గిన్నెలో అయితే కలుపుకుంటున్నాను. ఇలాగే నిల్వ పెడతాను కాబట్టి. సో ఇందులో నేను ఒక 50 గ్రామ్స్ చింతపండు నానబెట్టేసుకొని ఇందులో మనకి తగినంత పులుపు కోసము నానబెట్టేసుకొని చింతపండు గుజ్జంతా ఉడకబెట్టాను. ఇలా ఉడకబెట్టేసి ఉప్పు కారం ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. నేను చిన్న గిన్నెతో అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే కిలో ప్రకారం పెడితే మనము అంటే పావు కిలోకి అలా 2-3 స్పూన్లు సరిపోతుంది. కిలోకైతే మనకి 200 గ్రాములు పడుతుంది అనమాట. సో ఈ విధంగా సరే నిల్వ పచ్చళ్ళకి ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. సో మునక్కాయల్లోకి ఇలా మొత్తం అంతా పోపు అయితే వేస్తున్నాను అనమాట. ఇలా పోపు వేసేసుకొని ఇంకా మనకు తగినంత నూనె వేసేసుకొని ఇలా నిల్వ చేసి పెట్టుకుంటే కమ్మటి మునక్కాయ పచ్చడి రెడీ.